భారీ వర్షాల కారణంగా మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో సమస్యాత్మకంగా ఉన్న ప్రాంతాలను మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ, కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు క్యాతనపల్లి మున్సిపాలిటీని శివాజీనగర్లో ఉన్న విద్యుత్ సబ్స్టేషన్లో భారీగా నీరు చేరింది. విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ మురళీకృష్ణ, కాంగ్రెస్ నాయకులు ఆ ప్రాంతంతో పాటు పలు కాలనీలలో ఉన్న సమస్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలువలు సరిగా లేకపోవడంతో వరద నీరు కాలనీలలో చేరుతుందని, ఇప్పటికే ఈ సమస్యను ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వెంటనే స్పందించిన స్థానిక ఎమ్మెల్యే కాలువల నిర్మాణానికి డిఎంఎఫ్టీ నిధుల నుంచి సుమారు 4 కోట్లకు పైగా రూపాయలు మంజూరు చేపించారని, త్వరలోనే కాలువ నిర్మాణ పనులు ప్రారంభిస్తామన్నారు. పట్టణంలో ప్రధానంగా అవసరం ఉన్న చోట పెద్ద కాలువల నిర్మాణం చేపట్టి అమరావతి చెరువు వరకు నీరును చేర్చడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం ఉన్న సమస్యలను తాత్కాలికంగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఎమ్మెల్యే ఆదేశించినట్లు పేర్కొన్నారు. పట్టణంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
నిన్న మొన్న ఈరోజు మార్నింగ్ వచ్చినటువంటి భారీ వర్షాలకు రామకృష్ణాపూర్ క్యాతనపల్లి మున్సిపాలిటీ పరిధి లోపల చుట్టుపక్కల కాలనీలలో ఉన్నటువంటి కాలువల ద్వారా ఆ వరద నీరు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఆ వరద నీరు వచ్చినటువంటి ప్రాంతాలు స్టేడియం కానివ్వండి, సెయింట్ జోసెఫ్ స్కూల్ కానివ్వండి, తర్వాత ఏజన్ ఆరుమల పోషం గారి రైస్ శివాజీనగర్ కానివ్వండి, షాపింగ్ కానివ్వండి. ఇప్పుడు మనం సబ్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఈ వరద నీరు వల్ల చాలా ఇబ్బందికరంగా ఏర్పడ్డది. దీన్ని వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే సింగరేణి అధికారులతోని, అదేవిధంగా స్థానిక మున్సిపల్ కమిషనర్ గారితో, మున్సిపాలిటీతోని, వాళ్ళ కార్యవర్గంతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంటనే వారు స్పందించి ఎక్కడెక్కడైతే వాటర్ ఫ్లో ఉందో, ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉందో తాత్కాలికంగా వాళ్ళు వెంటనే ఆ వరద ముప్పు నుండి ఆ ప్రాంతాలు ఏదైతే కాలనీలో ఇళ్లలోకి వచ్చే నీళ్లను మరలించడం ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు గతంలోనే ఈ బుష్ కటింగ్ చేయడం జరిగింది కాలువల ఏరియాల జీఎం ద్వారా. అయినప్పటికీ మొన్న ఏదైతే 29వ తారీఖు రోజున ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, జీఎం గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారితో మీటింగ్ పెట్టి రామకృష్ణాపూర్లో ఏదైతే ప్రజలకు ఇబ్బంది రాకుండా ఈ వానాకాలం సమస్యలు పరిష్కరించాలని చెప్పడం జరిగింది. దానిలో
వరద నీరును పరిశీలించిన వారిలో పట్టణ అధ్యక్షుడు పల్లె రాజు, పిసిసి ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, గోపురాజం, ప్రేమ్ సాగర్, దినేష్ ఉన్నారు.